సుమారు 5న్నర నెలల తర్వాత బిడ్డ కవితను చూసి కేసీఆర్ ఎమోషనల్ అయ్యారు. దిల్లీ లిక్కర్ కేసులో బెయిల్పై విడుదలైన కవిత నిన్న సాయంత్రం హైదరాబాద్కు చేరుకున్నారు. ఈ రోజు మధ్యాహ్నం ఎర్రవల్లిలోని కేసీఆర్ ఫామ్హౌస్కు వెళ్లారు. కొడుకును వెంటపెట్టుకుని తండ్రిని చూడడానికి కవిత అక్కడికి వెళ్లారు. కవితకు ఫామ్హౌస్లో ఘన స్వాగతం లభించింది. కేసీఆర్ ఆప్యాయంగా ఆహ్వానం పలికారు. అనంతరం కేసీఆర్ ఆశీర్వాదం తీసుకుని కవిత కూడా ఎమోషనల్ అయ్యారు.